ఈరోజు దేవుని వాగ్దానము, దేవునితో ప్రతిదినం. మరొకసారి మీ ఎదుట రావడానికి ఎంతో సంతోషంగా ఉన్నది. నా ప్రియ దేవుని బిడ్డలు గమనించండి, ప్రతిరోజు ఇలాగ దేవుని వాక్యాన్ని వింటున్నారు, దేవుని వాగ్దానాలు వింటున్నారు. మీరందరూ కూడా దేవుని వాక్యాల చేత ఆశీర్వదింపబడుతున్నారు. ఎంతగానో ఆశ కలిగి ఉన్నాను. మీరు చూస్తూ ఉన్నప్పుడే ఈ యొక్క వాక్యాన్ని ఇతరులకి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, మీ స్నేహితులకి. వారు కూడా ఈ వాక్యం ద్వారా ఎంతగానో ఆశీర్వదింపబడతారు, దీవించబడతారు. ఈరోజు దేవుని వాగ్దానం మనం చూసుకుంటే ప్రసంగి గ్రంథం 10వ అధ్యాయం 7-4 వచనంలో ఈ వాక్యం సెలవిస్తున్నది, ఓర్పు గొప్ప ద్రోహ కార్యములను జరగకుండా చేయును. హల్లెలూయా. గమనించండి, ఈ దినాల్లో చాలామందికి ఓర్పు అనేది చాలా తక్కువ ఉంటుంది, సహనం అనేది చాలా తక్కువ ఉంటుంది. ఓర్పు లేకుండా, సహనం లేకుండా చాలామంది చాలా వాటిని కోల్పోతూ ఉంటారు. చాలామంది చాలా వాటిని కోపం ద్వారా గెలుచుకోవాలనుకుంటూ, కోపం ద్వారా గెలుచుకోలేం. కోపము పడుడి కానీ పాపం చేయకుడి. ఒకవేళ మీరు కోపపడితే సూర్య అస్తమయం లోపలే అదేమైపోవాలంటే కోపము చల్లారిపోవాలి. పేతురు వచ్చి అడుగుతారు, దేవా 7 మార్లు నీకు క్షమించాలంటే పేతురుతో దేవుడు అంటాడు, 70 మార్లు క్షమించాలి ఒకరిని అని అంటాడు. అంటే ఎన్నిసార్లు క్షమించబడుతుందో మీరు కూడా క్షమించబడతారు. మీరు ఎవరినైతే అంగీకరిస్తారో మీరు కూడా అంగీకరించబడతారు. మీరు ఎవరైతే క్షమిస్తారో మీరు క్షమించబడతారు. మీరు ఎవరినైతే ప్రేమిస్తారో మీరు ప్రేమించబడతారు. నా ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఓర్పు లేకుండా మనం ఏమీ చేయలేం. ఓర్పు గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా చేయనంట. ఓర్పు అనేది గొప్ప ద్రోహ కార్యం. మనకి ద్రోహం చేసేవారు కూడా మన ఎదుటున్నప్పుడు మన ఓర్పును బట్టి వారు మారుతారు. మనల్ని కొట్టేదానికి వచ్చేటప్పుడు మనం కూడా కొట్టేదానికి వెళ్తే ఆ యొక్క గొడవ, ఆ యొక్క మాటలు ఇంకా చాలా గొప్పగా అయిపోతుంది. మాట నుండి గొడవలు, గొడవ నుండి కొట్లాట్ల వరకు వెళ్ళిపోతుంది. నా ప్రియ దేవుని బిడ్డలు గమనించండి, అదే సమయంలో మీరు గమనించారో లేదో, యేసుప్రభు బ్రతికిన జీవితంలో యేసుప్రభు కొట్టడానికి వచ్చినా నవ్వాడు, ఆయన్ని తిట్టడానికి వచ్చినా ప్రేమించాడు, ఆయన్ని చంపాలని వచ్చినా క్షమించాడు. ఇటువంటి గుణాలు ఈ దినాలు ఎవరికి ఉన్నాయండి? మనుషులు మాత్రం ఉన్న మనం మన తోటి వారిని మనం క్షమించలేకపోతే, మన తోటి వారి మధ్యలో మన ఓర్పు లేకపోతే, మన తోటి వారిని మనం నా అనుకున్న వారిని ప్రేమించలేకపోతే, ఇంకా దేవుని బిడ్డలు ఉండి యేసు ప్రభుని అంగీకరించి ఏమి లాభం అండి? ఈ దినంలో దేవుడు మీతో మాట్లాడుతున్న మాట, ఓర్పు గొప్ప కార్యాన్ని సహిస్తుందంట. ఓర్పు గొప్ప ద్రోహ కార్యాన్ని చేయకుండా మానుతుంది, ఆపుతుందనంట. ఈ దినాల్లో మనకు ఓర్పు కలిగి ఉండాలి. ఈ వాక్యాన్ని చూస్తున్న నీవు, మనము దేవుని బిడ్డలుగా ఉన్న మనము ఎంత ఓర్పును కలిగి ఉంటామో అంతగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, అంతగా దేవుడు మనల్ని దీవిస్తాడు.
నిన్ను కొట్టే వారి ఎదుట నువ్వు నిలబడి నీవు ఓర్పు కలిగి ఉన్నావంటే వారి మనస్సు ఏమవుతుంది అంటే మారుతుంది, వారి హృదయం మారుతుంది, వారి మాట మారుతుంది. అయ్యో అనవసరంగా నేను కొట్టడానికి వచ్చానే, అయ్యో అనవసరంగా నేను తిట్టడానికి వచ్చానే. వారు ఒక మాట అని మనం రెండు మాటలు అన్నామంటే వారు ఇంకో నాలుగు మాటలు అంటారు. అదే వారు ఒక మాట అన్నప్పుడు గమ్మున ఉండిపోయామంటే వారు గమ్మున మాట్లాడేసి వెళ్ళిపోతారు. ఏదో ఒకరోజు వారి మనసు నొచ్చుకుంటుంది, అనవసరంగా నేను మాట్లాడాను, అనవసరంగా నేను ఇలాగ చేశాను. అందుకనే ఓర్పు గొప్ప ద్రోహ కార్యాన్ని చేయకుండా మానుతుందని అంట. గొప్ప ద్రోహ కార్యం అంటే మీకు ద్రోహం చేసిన వారిని కూడా మీరు ప్రేమించినడలా మీరు కూడా ప్రేమించబడతారు. అవును, కొన్నిసార్లు మనం అనుకుంటూ ఉంటాం, మనకు ఎవరైనా ద్రోహం చేశారంటే వాడు అలాగే నశించిపోవాలి, ఆయన అలాగే నశించిపోవాలి, ఆ కుటుంబం అలాగే మనం శపిస్తాం. శపించకూడదండి, క్షమించాలి వాళ్ళందరినీ కూడా. చాలామంది ఏం చేస్తారంటే మనల్ని శపించిన వారిని మనం కూడా శపిస్తాం, మనల్ని కక్షతో ఉన్న వారిని మనం కూడా కక్షగా ఉంటాం. మనల్ని ద్రోహం చేసిన వారికి, మనకు ద్రోహం చేశారనుకుందాం, ద్రోహం చేసిన వారిని ఇంకా మనం శపిస్తాం. అలా ఉండకూడదు. దేవుని బిడ్డలు మనం అలా ఉండకూడదు. దయచేసి చెప్తున్నాను, అలాగ మనం ఉండకూడదు. ఈరోజు దేవుడు ఈ ఉదయాన్న మీతో మాట్లాడుతున్న మాట, మనం ఎప్పుడైతే ఓర్పు కలిగి ఉంటామో గొప్ప గొప్ప ద్రోహ కార్యములు చేసేవారిని కూడా మార్చేస్తుంది. దేవుని ప్రేమ మార్చలేదా? పాపుల్ని మార్చలేదా? అపహాసకుల్ని మార్చలేదా? బంధకాల్లో ఉన్న వారిని మార్చలేదా? దొంగల్ని మార్చలేదా? వ్యభిచారుల్ని మార్చలేదా? హంతకుల్ని మార్చలేదా? దేవుని ప్రేమ ఈ లోకాన్ని గెలిచిందండి. యేసు ప్రభు ప్రేమ ఈ లోకాన్ని మార్చింది. యేసు ప్రభు ప్రేమ నిన్ను నన్ను మార్చింది. యేసు ప్రభు ప్రేమ మనల్ని మార్చింది. మన పాప రోత జీవితాన్ని, అంధకారంలో ఉన్న మన జీవితాన్ని యేసు ప్రభు ప్రేమ మనల్ని మార్చినప్పుడు మనం ఎలాగైతే ఉన్నామో అలాగనే యేసు ప్రభుని అంగీకరించారు కదా. మనం మారిన తర్వాత అంగీకరించారు లేదే. మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిలో దేవాన నన్ను మారక మునిపే అప్పుడే దేవుని మనం అంగీకరించారు. ఆఫ్టర్ ఆల్ మనం ఓర్పు కలిగి ఉండలేమా? మన మీద ద్రోహం చేసిన వారిని మనం క్షమించలేమా? ఎప్పుడైతే మనం అలాగుంటామో దేవుడు వారి పట్ల ప్రేమ చూపిస్తాడు, మన పట్ల ఇంకా మికిలి ప్రేమను చూపిస్తాడు. ఒకవేళ ఇలాంటి వారు ఉన్నారేమో, దయచేసి దేవుని మాట ఏంటంటే మన మనస్సులను మార్చుకోవాలి, మన తలంపులను మార్చుకోవాలి. మన మనసు కఠినపరచుకోవడానికన్నా మన మనస్సు తేలికై మాంసపు ముద్దగా ఉండి క్షమించే మనసు గలవారై ఓర్పు కలిగిన వారమై ఉంటే దేవుడు ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదించి దీవించి నడిపించేవాడుగా ఉన్నాడు. కాబట్టి దేవుడి యొక్క వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందామా? సర్వశక్తిమంతుడా, స్తోత్రములు తండ్రి. ఈరోజు నువ్వు మాట్లాడిన మాట తండ్రి ఎంతో గొప్ప మాట. ఓర్పు అనేక ద్రోహ కార్యములను చేయకుండా మానుతుంది, అనేక ద్రోహులను మారుస్తుంది అయ్యా. ద్రోహం చేసేవారిని మారుస్తుంది, పాపలు ఉన్న వారిని మారుస్తుంది, మా మీద కక్ష కట్టిన వారిని మారుస్తుంది. మాకున్న ఓర్పు, మాకున్న సహనం వలన తండ్రి అనేకులు మేము మార్చగలం. ఈ దినాన అలాంటి వారు ఉన్నారేమో యేసయ్య, మాకు ఓర్పును దయచేయండి. మా చుట్టూ ఉన్నవారు మాకు ఇష్టం లేని కార్యం చేస్తున్నారేమో, మాకు సహనాన్ని దయచేయండి. మా చుట్టూ ఉన్నవారు మమ్మల్ని శపిస్తున్నారేమో, వారిని ప్రేమించే మనసును దయచేయండి. మేము నీలాగా మారి, మేము నీలాగా జీవించి, నీలాగా వారిని దేవా ప్రేమించుటకు మాకు సహాయం దయచేయమని ప్రార్థిస్తూ మీకే వందనం చెల్లిస్తూ ఈ వాక్యాన్ని విన్న వారందరినీ కూడా మేము జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.